జై శ్రీరామ్ దేశమంతా ఈ నామస్మరణతో మార్మోగిపోయింది. జగదభిరాముడికి జన్మస్థానంలోనే ప్రాణప్రతిష్ఠ జరిగింది. ప్రధాని మోదీ చేతుల మీదుగా అభిజిత్ లగ్నంలో రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం వేద మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాల నడుమ ప్రత్యేక పూజలు చేసిన ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా జరిగింది. నీలమేఘ శ్యాముడైన రాముడి విగ్రహాన్ని ఆవిష్కరించారు. దాదాపు ఎనిమిది వేల మంది దేశ విదేశీ అతిథులు, టీవీల్లో చూసిన కోట్ల మంది భక్తులు కోదండరాముణ్ణి చూసి తన్మయత్వానికి గురయ్యారు. అయోధ్య బాలరాముడి దర్శనంతో భారతావని పులకించింది. స్వర్ణాభరణాలతో బాలరాముడు భక్తులకు దర్శనమిచ్చాడు. ఎడమ చేతిలో విల్లు, కుడి చేతిలో బాణంతో బాలరాముడి దర్శనం ముగ్ధ మనోహరంగా ఉంది. ఈ అపూర్వ ఘట్టంలో పాల్గొనటానికి దేశంలోని అతిరథ మహారథులు అయోధ్యాపురికి రాగా కోట్లాది మంది భక్తులు టీవీల్లో ప్రత్యక్ష ప్రసారం ద్వారా రాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని వీక్షించారు. పల్లి, పట్టణం అనే తేడా లేకుండా ప్రజలంతా జై శ్రీరామ్ అంటూ నినాదించారు.
ప్రపంచ చరిత్రలో ఒక గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమం మన దేశంలో జరగడము మనమందరము చేసుకున్నటువంటి పుణ్యము. భారతదేశ పునర్నిర్మాణానికి మరి.